మల్లారెడ్డి కేసీఆర్ గారు మల్లారెడ్డిని దయచేసి మీ పార్టీ నుండి సస్పెండ్ చేసి పడేయండి. ఎంత దోపిడీకి పాల్పడతానా అంటే ఇగో ఇంత దోపిడీకి పాల్పడతాను. Mallareddy medical college for women sponsored by Chandramma education society. ఏంది ఇది అంటే ఫీజు నోటీస్ అట. ఏంటిది? ఆ బ్రాంచ్ ఎంబీబీఎస్. ఇక నేమ్ నేనే తీసేసిన నిన్న. నేమ్ చెప్తే ఇప్పుడు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడతారు. మల్లారెడ్డి కాలేజీలో ఓ పది మంది అమ్మాయిలు నిన్న మనకు ఫోన్ చేసిండ్రు. ఏంటిది? ఫీజు కోసం వేధిస్తాడట. సరే ఫీజు కట్టలేదా వీళ్ళు అంటే అట్లా కాదు, ఏందో చెప్తా మాకు బాగా. Fees notice, registration into third year, payment of tuition fees academic year two thousand twenty four twenty five. You are hereby intimated to register your name into third year by paying tuition fees for the academic year two thousand twenty four twenty five. The registration fees payment schedule is at under అట. ఇక ఇగో ఇంత ఇంత ఫీజులు ఉన్నాయట. ఎంత ఇది? పదకొండు లక్షల యాభై ఐదు వేలు టోటలు. ఇక మెస్ ఫీజు వచ్చేసి అదొక పదివేలు, మెస్ ఫీజు పదివేలు, పదకొండు లక్షలు ఎంబీబీఎస్. వితౌట్ లేట్ ఫీజు వచ్చేసి జూలై ఫిఫ్త్ వరకు ఉన్నదట. ఇక క్యాష్ వద్దాట, చెక్కులు వద్దాట. క్యాష్ వద్దు, cheques will not be accepted. ఇగో ఇది ఏంటంటే ఇప్పుడు ఇది సెకండ్ ఇయర్కి సంబంధించి. ఇక థర్డ్ ఇయర్ స్టార్ట్ కాలే. సెకండ్ ఇయర్ ఎప్పుడైపోతుంది? వచ్చే ఫిబ్రవరికి అయిపోతుంది. సెకండ్ ఇయర్ అయిపోనే అయిపోలేదు, థర్డ్ ఇయర్ ఫీజు అడుగుతాండే వీడు మల్లారెడ్డి. సెకండ్ ఇయరే అయిపోలేదు. సెకండ్ ఇయర్ ఎప్పుడైపోతుంది? వచ్చే ఫిబ్రవరి నాటికి సెకండ్ ఇయర్ అకాడమిక్ ఇయర్ అయిపోతుంది. అది అయిపోయినాక two thousand twenty five to two thousand twenty six third year. కానీ సెకండ్ ఇయరే అయిపోలేదు, ఇంకా థర్డ్ ఇయర్ ఫీజు కట్టండి అని వీడు నోటీసులు పంపించిండు పిల్లలకు. పంపిస్తే ఆ పది మంది పిల్లలు నిన్న ఫోన్లు చేసిండు. పదకొండు పదకొండు లక్షల రూపాయలు దొబ్బి దొంగ. పైగా ఇప్పుడే ఆరు నెలల ముందు, ఆరు నెలలు అయిపోనే లేదు, ఇంకా ఇంకా ఆరు నెలలు ఉండగానే వచ్చే సంవత్సరం ఫీజు ఇప్పుడు అడుగుతున్నావు. మరి ఆరు నెలల ముందే ఫీజులు ఇస్తాను అని ఆ లెక్చరర్స్కు ప్రొఫెసర్స్కి ఫిబ్రవరిలో ఇవ్వవలసిన ఫీ శాలరీలు ఇప్పుడే ఇస్తానవా, లేకపోతే ఫిబ్రవరి వరకు చెప్పవలసిన చదువు ఇప్పుడే చెప్తానవా? ఇంకా సరిపోతలేవా నీకు? ఈ భూములు కబ్జా పెట్టినా సరిపోతలేవు, ఈ జాగలు కబ్జా పెట్టినా సరిపోతలేవు, ఇప్పుడు ఈ పిల్లల మీద పడి ఈ ఇట్లా పీడిస్క తింటావా? అసలు ఇటువంటివన్నీ ఎందుకు ఎంకరేజ్ చేస్తాను మీరు ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు? ఇక రేవంత్ రెడ్డి నీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వీడిని తీసుకుపోయి జైల్లో ముందు తీసుకుపోయి జైల్లో ఇటు కబ్జా పెట్టే ఇట్లా ఫీజుల మీద ఇట్లా టార్చర్ పెడతాండే. అన్ని దొంగ, మళ్ళా అన్ని దొంగ సర్టిఫికెట్లు అట. రేపో ఎల్లుండి నీ భాగవతం వస్తుంది. నీ కాలేజీలో ఎవడెవడు పని చేస్తాడో వాళ్ళకి సర్టిఫికెట్లు ఉన్నాయా, వాళ్ళ చదువు సక్కన్నైనా కొన్ని పట్టుకొని వస్తానన్నారు వాళ్ళు కూడా.
దొంగ చదువును వ్యాపారం చేసుకో. ఇట్లా పదకొండు లక్షలంటే ఇక మన లాంటి సామాన్య పిల్లల పిల్లలు చదవగలరా ఎంబీబీఎస్లు? వచ్చే సంవత్సరం ఫీజు ఇప్పుడు వీడు ఇప్పుడు వసూలు చేస్తలేదా వీడు? మళ్ళీ ముఖ్యమంత్రి మీరు పట్టించుకోవాల్సిందే. విద్యాశాఖ మంత్రి లేడు ఇక్కడ, రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి తక్షణమే మల్లారెడ్డి మెడికల్ కాలేజీ మీద సోదాలు చేయాలి, ఇంజనీరింగ్ కాలేజీ మీద సోదాలు చేయాలి, ఆ దొంగను పట్టుకొచ్చి జైలు వేయాలి. ఈ విదేశీ ఈ విద్యా సిస్టాన్ని సెట్ చేయాలి. ఆస్తులు అమ్మి కట్టాలా వీళ్ళు. వచ్చే సంవత్సరం ఫీజులు ఈ సంవత్సరమే కట్టాలా. దొంగ అవి నీకు కథ ఏందో నీ ఇది ఖచ్చితంగా తీసుకుపోయి ఖచ్చితంగా ఇస్తా. ఇది ఇప్పుడు ఎవరైతే విద్యాశాఖ మంత్రి ఆయన ముఖ్యమంత్రి గారు కదా, ఆయన అడుగుతా, ఆయన అపాయింట్మెంట్ అడుగుతా, ఎప్పుడు ఇస్తాడో చెప్పి దాన్ని బట్టి మరి మల్లారెడ్డిని మూస్తావా నీ పార్టీలో చేర్చుకుంటావా అని అడుగుతా. ఇన్ని దొంగ కథలు ఇన్ని దోపిడీ కథలు పడతా అంటే ఇక మల్లారెడ్డికే మల్లారెడ్డి కాలేజీకే ఫోన్ చేస్తాను.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ వీడు శ్రీనివాసరెడ్డి వీని పేరు. వాట్సాప్ ఎత్తుతారా మీరు? ఇటు ఎత్తారా? ఎంత ఫీజులు వసూలు చేస్తాను అనేది వాట్సాప్ ఎత్తుతారేమో వీళ్ళు. వాట్సాప్కే చేద్దాం ఇంక. హలో
హలో,
శ్రీనివాసరెడ్డి అండి,
అవును,
ఎక్కడ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్లో ఏంటండి మీరు, మీ పోస్ట్ ఏంటిది?
Mallareddy women's medical college.
Women medical college ఏంటి ఇన్ఛార్జా మీరు?
అవును సార్.
ఇప్పుడు మీ ఎంబీబీఎస్ అకాడమిక్ ఇయర్ అయిపోయిందా అండి? సెకండ్ ఇయర్ ఎప్పుడు అయిపోయిందండి?
అవును కదా సార్, జూన్ జూలైలో ఉంటుంది, నెక్స్ట్ మంత్.
మీకు జూలై నుండి మళ్ళీ వచ్చే ఫిబ్రవరి వరకు అకాడమిక్ ఇయర్ అయిపోతుంది
మళ్ళీ జూలై వరకు ఉంటుంది.
అయిపోతుంది కదా, అంతే కదా? మరి ఫీజులు థర్డ్ ఇయర్ ఇప్పుడే వసూలు చేస్తారా అండి మీరు?
జూలై టు జూలై కదా సార్,
థర్డ్ ఇప్పుడు థర్డ్ ఇయరా మీరు వసూలు చేసేది, సెకండ్ ఇయరా?
థర్డ్ ఇయర్ సార్. ఇప్పుడు వాళ్ళు ఉన్నారండి. ఏ బ్యాచ్ మీది?
ఇగో two thousand twenty four twenty five batch.
Twenty four బ్యాచా? Four batch అయితే సెకండ్ ఇయర్ ఉంటుంది.
మరి సెకండ్ ఇయర్ ఫీజు, మరి సెకండ్ ఇయర్ వినండి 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 సెకండ్ ఇయర్ ఇంకా అయిపోలే, ఫిబ్రవరి నుండి
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ బ్యాచే లేదు సార్, ట్వంటీ త్రీ బ్యాచ్ ఉంటుంది. అయిపోకుండానే థర్డ్ ఇయర్ ఉంటుంది.
అదే సెకండ్ ఇయర్ అయిపోలే, అయిపోకముందే సెకండ్ ఇయర్ ఫీజుతో పాటు థర్డ్ ఇయర్ ఫీజు కూడా వసూలు చేస్తున్నా అన్నట్టు విద్యార్థులు వచ్చిండ్రు, మాకు కంప్లైంట్ చేసిండ్రు. మనం లైవ్లో ఉన్నాం.
Okay okay
అట్లెట్లా వసూలు చేస్తాను మరి మీరు?
sir, academic year wise తీసుకుంటారు సార్.
నేను అదే అంటున్నా అండి, అకాడమిక్ ఇయర్ why yj తీసుకుంటారు ఎవరైనా. నీకు సెకండ్ ఇయర్ అయిపోకముందే థర్డ్ ఇయర్ ఫీజు ఎట్లా అడుగుతావు అంటున్నా.
అవునవును, ఎంబీబీఎస్ అలాగే ఉంటుంది కదా సార్,
మీ మీకు అట్లా మీకు మీకు ఒక్కరికే ఇచ్చిందా అట్లా రాష్ట్ర ప్రభుత్వం?
అందరికి అట్లాగే ఉంటుంది సార్.
అందరికి అట్లనే ఉంటుందా?
ఆ,
అంటే రేవంత్ రెడ్డి గారు ఈ చట్టం చేసిందా, అంతకుముందే ఈ చట్టాలు ఉన్నాయా? ఇప్పుడు నీకు వచ్చే ఫిబ్రవరి శాలరీ ఇప్పుడే ఇచ్చిందా అండి?
ఫిబ్రవరి సార్ ఇప్పుడు ఎందుకు ఇస్తారు సార్ వాళ్ళు?
మరి మరి థర్డ్ ఇయర్ థర్డ్ ఇయర్ది ఇప్పుడు ఎందుకు కడతారండి వీళ్ళు? సెకండ్ ఇయరే అయిపోలేదు, మీరే అంటారు సెకండ్ ఇయర్ అయిపోలేదని.
సార్, ఎంబీబీఎస్ అనేది అకాడమిక్ ఇయర్ వైజే ఉంటుంది సార్, పాస్ ఫెయిల్ కి సంబంధం పెట్టరు సార్.
మేమేమంటున్నామండి, అకాడమిక్ ఇయర్ వైజే ఎవరైనా ఫీజులు వసూలు చేస్తారు.
ఆ,
నీకు సెకండ్ ఇయర్ అయిపోనే లేదు.
ఆ,
సెకండ్ ఇయర్ అసలు సెకండ్ ఇయర్కి సంబంధించిన అకాడమిక్ ఇయర్ ఏదైతే two thousand twenty twenty third లేదా ట్వంటీ ఫోర్త్ ఉంటుంది కదా, ఫిబ్రవరి మార్చో ఏప్రిల్ వరకు సాగుతాయి సెకండ్ ఇయర్ క్లాసులు.
ఉమ్.
అది అయిపోనే లేదు కదా.
సార్, మీరు ఒకసారి ఒకసారి స్టూడెంట్ వాళ్ళని వచ్చి ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళని అడగమనండి.
వాళ్ళని వస్తే వాళ్ళని టార్చర్ పెడతారా ఇప్పుడు? ఎందుకు ఫిర్యాదు చేసిండ్రు అక్కడ న్యూస్ ఛానల్ కానీ?
నేనెందుకు పెడతాను సార్, మేనేజ్మెంట్ వాళ్ళని అడగమనండి.
ఓకే మంచిది. మల్లారెడ్డి, ఇది అకాడమిక్ ఇయరే స్టార్ట్ కాలేదు, అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఫీజులు ఇప్పుడే వసూలు చేస్తారట ఈ దొంగ. ఇక ఇటువంటి దోపిడీదారుని పెట్టినాక రాష్ట్రంలో నీతి నిజాయితీ ఎక్కడ ఉంటుందా? మళ్ళీ వీళ్ళను మంత్రులు అని చెప్తారు. దోపిడీదారులే మంత్రులు అవుతాను, దోపిడీదారులే ఎమ్మెల్యేలు అవుతాను. ఇక పేదోనికి సాయం ఎట్లా దొరుకుతుంది? పేదోని జీవితం ఎట్లా మారుతుంది?